జనవరి 10 నుండి 23 వరకు ఆసరా అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు మాటలు నమ్మి మోసపోయిన, అబద్ధాలు నమ్మి మోసపోయిన అక్క చెల్లెళ్లకు వారు
ఎక్కడికి వెళ్ళావు అమ్మాయి?
ఏదైతే రుణ పరపతి సంపాదించి బ్యాంకుల దగ్గర అప్పులు తెచ్చుకున్నారో మహిళా రుణమాఫీ అనేటువంటి పథకానికి ఆసరా కార్యక్రమం అనేటువంటిది పెట్టి 4వ సంవత్సరం అంటే 4 దఫాలుగా వారు తీసుకున్న అప్పును మొత్తం చెల్లిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఎందుకు డబ్బులు హోంవర్క్ చేసుకుంటారు? రాసుకున్నాను.
ఇవాళ 4వ దఫా కింద సో ఇప్పటికే 78,81,000 మంది అక్క చెల్లెమ్మలకు 19,165 కోట్లు 165.28 క్రోర్స్ పంపిణీ చేశారు. ఇది జనవరి 10 నుంచి 23 వరకు ఆసరా కార్యక్రమాన్ని మొదలుపెట్టి చివరి విడతగా నాలుగో విడత చివరి విడతగా 6,394 కోట్లు, 6,394 కోట్లు జనవరి 10 నుండి 23 వరకు అంటే అక్క చెల్లెళ్లకు సంక్రాంతి కానుక, అక్క చెల్లెమ్మలకు సంక్రాంతి కానుక వారికి 394 కోట్ల రూపాయలు వేయాలని, నవరత్నాల కార్యక్రమంలో భాగంగా గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో పేద మహిళలకు ఆర్థికంగా ఆదుకోవడం, అక్క చెల్లెమ్మల సంక్షేమం, స్వావలంబన, సాధికారత ధ్యేయంగా మహిళలు వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ysr asara కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇది అమలు చేయడం కోసం ఈ తారీఖులు ఎంచుకోవడం జరిగింది. దానికి మంత్రిమండలి ఆమోదం తెలియజేసింది.